చీకట్లను తరిమివేయాల్సిన సౌర దీపాలు అలంకారప్రాయంగా మిగిలిపోయాయి. సౌర విద్యుత్తో తండాలకు వెలుగులు పంచాలన్న ప్రభుత్వ లక్ష్యం పడకేసింది. అధికారుల నిర్లక్ష్యం, గిరిజనం అవగాహన రాహిత్యం వెరసి ఏజెన్సీ పరిధిలో సౌర పరికరాలు అటకెక్కాయి. ఫలితంగా తూర్పుగోదావరి జిల్లా విలీన మండలాల్లో గిరిపుత్రులు ఇప్పటికీ చీకట్లోనే మగ్గుతున్నారు.
విద్యుత్ సౌకర్యం లేని ఏజెన్సీ ప్రాంతాల్లో సౌరశక్తితో కాంతులు నింపేందుకు చేసిన ప్రయత్నం సత్ఫలితాలనివ్వలేదు. ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల పన్నెండు పదమూడులో మన్యంలోని వివిధ తండాలకు సౌరశక్తి ద్వారా విద్యుత్ అందించే పథకం రూపొందించారు. అప్పట్లో ఖమ్మం జిల్లా పరిధిలో ఉండి ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లాలో కలిసిన మండలాల్లో కొండరెడ్ల తండాల్లో సౌర లాంతర్లు పంపిణీ చేశారు. ఛార్జింగ్ పెట్టేందుకు వరరామచంద్రాపురం మండలంలో ఇరవై యూనిట్లు, కూనవరంలో పదహారు, వేలేరుపాడులో పదిహేను, చింతూరులో పదహారు తండాల్లో లక్షలు వెచ్చించి మరీ సౌర ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటు చేశారు. సోలార్ లాంతర్లకు ఛార్జింగ్ ఎక్కించేందుకు గ్రామంలో ఓ చోట ప్రత్యేకంగా సౌర ఫలకాలు, బ్యాటరీలు, ఇతర పరికరాలు అమర్చారు. కొంతకాలం బాగానే పనిచేసినా ఆ తర్వాత నిర్వహణ లోపంతో పాడైపోయాయి. సౌర ఫలకలు ధ్వంసం కావడం, బ్యాటరీలు చెడిపోవడంతో సౌర లాంతర్లు అటకెక్కాయి. ఎప్పటిలాగే గిరిజనుల గూడెలను చీకట్లు కమ్మేశాయి. రాష్ట్ర విభజన తర్వాత ఆయా మండలాలు తూర్పుగోదావరి జిల్లాలో చేరాయి. సౌర విద్యుత్ పరికరాలు మరమ్మతు చేయాల్సిందిగా అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోవడం లేదని గిరిజనం చెబుతున్నారు. తండాల్లోని వీధి దీపాలతో పాటు ప్రతి ఇంట్లో రెండు బల్బులు, ఒక పంకా తిరిగేందుకు అప్పటి ప్రభుత్వం సౌర విద్యుత్ పథకాన్ని తీసుకొచ్చింది. విఆర్పురం మండలంలోని గొండూరు, మారేడుపూడి, తమ్మిలేరు, కొండేపూడి, కొల్లేరు వంటి చోట్ల కోటి ఎనభై మూడు లక్షల వ్యయంతో ఏర్పాట్లు చేయగా ఇప్పుడు అవన్నీ నిరుపయోగంగా మారాయి.
ఈ లైట్లు ఇచ్చి నాలుగు సంవత్సరాల క్రితం అవుతుంది. మూడు సంవత్సరాలు పనిచేసినాయి సార్, అంతే. మరి వీటికి మెకానిక్లు అనేది చేసే వరకు ఎవరు లేరు. ఒకసారి తీసుకొచ్చి చేపించుకున్నాం కానీ కానీ పని చేయట్లేదు. ఈ బ్యాటరీలో ఛార్జింగ్ ఉంటేనే సోలార్ అద్దం నుంచి వాటికి ఇన్వర్టర్లు ఎక్కటానికి ఓపెన్ అవుతుంది. ఛార్జింగ్ లేక అది నడవట్లేదు. వీటికి ఎవరు వచ్చి చూసి బాధిస్తే వాళ్ళు ఎవరు లేరు. ఇంకా ఇంకంతే, అలాగే ఆగిపోయి ఉండి పాడైపోతున్నాయి.
ఇదివరకు లైట్లు ఇచ్చారు, వెలిగినాయి బాగానే ఒక నెల రోజుల దాకా. ఇంకప్పటి నుండి పని చేయలేదు. తర్వాత బాగా చేసే వాళ్ళు కూడా ఎవరు రాలేదు. అయితే ఇంకా పట్టించుకునే వాళ్ళు కూడా ఎవరు లేరు. అట్టని లైట్లు ఇంకా అట్నే ఆగిపోయినాయి. అదే ఎవరన్నా పట్టించుకునే వాళ్ళు ఉంటారేమో అనుకున్నాం కానీ ఎవరు రాలేదుగా.
మన్యంలోని ఇళ్లల్లో వెలుగులు నింపాల్సిన సౌరదీపాలు అటకెక్కాయి. పర్యవేక్షణ లోపంతో పరికరాలన్నీ పాడైపోయాయి. ఇప్పటికైనా అధికారులు ఈ దీపాలను బాగుచేసి తమ ఇళ్లల్లో వెలుగులు నింపాలని మన్యం వాసులు వేడుకుంటున్నారు. విలీన మండలాల నుంచి కెమెరామెన్ రమేష్తో సాయి, ETV న్యూస్.